నష్టాలు ఎన్నైనా, కష్టం ఎంతైనా, అనుకున్నది సాధించేదాకా ఆపకు నీ పయనం, ఆపకు నీ పయనం. అవమానాలు ఎన్నైనా, ఆపదలు ఎన్నెదురైనా, ఓటమి నోడించి గెలుపును పొందేదాకా వెనకాడిగేయక నడవరా, గమ్యం చేరేదాకా, గమ్యం చేరేదాకా.
Good evening everyone. I am Satvika from Gayatri Vidyanikethan High School. Recently I have written summer ISTSE exam and I also have achieved international 43 rank. In this exam, not only subject, we learn current affairs and logical thinking. I am thankful to our management for providing such Olympiads in our school. Thank you.
ఇటీవల Indian Talent Search Examination Bengaluru వారు నిర్వహించినటువంటి ఇంటర్నేషనల్ ఎగ్జామినేషన్లో గాయత్రి విద్యానికేతన్కు చెందిన CH Shriman international rank 48 సాధించడం జరిగింది. అదేవిధంగా జంగపల్లి సాత్విక ఇంటర్నేషనల్ ర్యాంక్ 43 సాధించడం జరిగింది. ఈ విధంగా వీరు ఇంటర్నేషనల్ రాసిన ఎగ్జామ్స్లో ఇలాంటి ర్యాంక్స్ సాధించినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా స్కూల్లో ఎడ్యుకేషనే కాకుండా వాళ్ళకు జనరల్ నాలెడ్జ్ కానీ, కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇలా అదేవిధంగా లాంగ్వేజ్ స్కిల్స్ ఇవన్నీ కూడా నేర్పించడం వలన ఈ విధంగా సాధించారని నేను భావిస్తున్నాను. ఈ విధంగా వీరికి గైడ్ చేసినటువంటి స్టాఫ్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.